సింపుల్గా గవ్వలు ఎలా తయారు చేయాలో చూద్దాం. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. చిన్న కప్పుతోటి బొంబాయి రవ్వ వేసుకోవాలి. చిటికెడు వంట సోడా, కొంచెం సాల్ట్, ఒక మూడు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటే కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. ఇలా మెత్తగా కలుపుకోవాలి. గవ్వలు చేసేటప్పుడు కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఇలా గవ్వల పీట మీద ఇలా చేసుకోవాలి నేను చూపించేటట్టు. ఆయిల్ వేడైనాక గవ్వలు వేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వేసుకోవాలి. ఇలా కలర్ రాగానే తీసుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. కొన్ని నీళ్ళు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా పాకం పట్టుకోవాలి. ఇలా పాకం రావాలి ఉండలాగా. ఈ పాకంలో వేసుకోవాలి. టేస్టీ టేస్టీ గవ్వలు రెడీ.